చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి బొండాలకు చక్కెర, బూజు పట్టిన కొబ్బరి కుడుకలైనా కొంటాం, చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి బొండాలకు చక్కెర అంటూ పొద్దున్నే ఏడు ఎనిమిది సమ గంటల సమయంలో టూ వీలర్కు మైక్ పెట్టుకొని వచ్చి మన నిద్ర చెడగొట్టి వాళ్ళు అయితే మన దగ్గర ఉన్న అమృతంతో సమానమైన కొబ్బరి కుడుకలు తీసుకొని విషంతో సమానమైన చక్కెరను మనకు ఇచ్చి వెళతారు. మనం కూడా బూజు పట్టిన కొబ్బరి కుడుకలు ఎలాగూ మనకి పనికిరావు, వాడికి ఇస్తే కనీసం చక్కెర అయినా వస్తుంది అని సంతోషపడుతూ ఇస్తాము. మరి మనకు పనికిరాని కుడుకలు వాడికి ఎలా పనికి వస్తాయి అని మనం ఆలోచించాలి. ఇక నుండి బూజు పట్టిన కొబ్బరి కుడుకలను ఈ విధంగా శుభ్రంగా కడిగి వాడు కొనడం వాడుకోవడం అలవాటు చేసుకోండి. ఇలాంటి స్వచ్ఛమైన ప్రాణం ఉన్న ఆహారాన్ని మనమే చేజేతులా వదులుకొని మన పిల్లలు జంక్ ఫుడ్కు అలవాటు కావడానికి మనమే కారణం అవుతున్నాము. ఎలాగంటారా? ఇప్పుడు మనం కొబ్బరి కుడుకలు ఇచ్చి చక్కెర తీసుకొని దానిని మనం పాలు లేదా టీలలో కలిపి పిల్లలకి ఇస్తాము. అందులో నంజుకోవడానికి క్యారీలు లేదా బిస్కెట్లు ఇస్తాము, లేకపోతే బ్రెడ్ ఇస్తాము. ఇలా లేవడంతోనే పిల్లలకు మనమే జంక్ ఫుడ్ అలవాటు చేస్తున్నాము. ఈ జంక్ ఫుడ్ నుండి పిల్లలను ఏ విధంగా డైవర్ట్ చేయొచ్చు అనేది ఇంకో వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఈ విధంగా పిల్లల్ని జంక్ ఫుడ్ నుండి డైవర్ట్ చేయడానికి అవకాశాన్ని మనమే వదులుకొని జంక్ ఫుడ్ వైపు పిల్లల్ని ప్రోత్సహిస్తున్నాము. అలా చక్కెరకు కొబ్బరి కుడుకల్ని అమ్మకుండా శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పిల్లలు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ లాగా చిన్న బాక్స్లో పెట్టి పంపొచ్చు. అప్పుడు పిల్లలకి జంక్ ఫుడ్ బదులుగా న్యాచురల్ ఫుడ్ ఇచ్చినట్లు అవుతుంది. లేదా ఆ కొబ్బరి ముక్కలకు తగినంత ఆర్గానిక్ బెల్లం కలిపి మిక్సీ పట్టి చిన్న చిన్న లడ్డూల రూపంలో పిల్లలకు ఇవ్వవచ్చు. మరియు కొబ్బరి పాలు తయారు చేసుకొని ఆ పాలతో టీ పెట్టుకోవచ్చు మరియు పెరుగు చేసుకోవచ్చు. ఇలా ఆ పచ్చి కొబ్బరితో అనేక రకాల ఆహార ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే పూర్వీకులు మనకు కొబ్బరికాయను దేవునికి కొట్టిన తర్వాత ప్రసాదంగా మనం తినాలని ఈ ఏర్పాటు చేశారు. కానీ మనం అనేక రకాల కెమికల్స్తో కలిపిన చక్కెర కోసం అమృత సమానమైన కుడుకలను మే అమ్ముకుంటున్నాము. ఇక మీదట అలా చేయకుండా మేము చెప్పినట్లు పాటిస్తారని ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.